ఆయిల్ ట్యాంకర్ల సమ్మె ప్రభావంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మోటారు వాహనాల చట్టంలో సవరణలు నిరసిస్తూ పెట్రోల్, డీజిల్ ట్యాంకర్లు, ట్రక్కు డ్రైవర్లు మెరుపు సమ్మెకు దిగారు. దీంతో అన్ని చోట్ల వాహనదారులు పెట్రోల్ కోసం అష్టకష్టాలు పడ్డారు. బంకుల ఎదుట గంటల తరబడి బారులు తీరారు. సాయంత్రం తర్వాత కొన్ని బంకుల్లో ఇంధనం అందుబాటులోకి రావడంతో నగరవాసులకు కాస్త ఉపశమనం లభించింది. హైదరాబాద్ మహానగరంలో ఉన్న 1200కు పైగా పెట్రోల్ బంకుల్లో నిల్వలు నిండుకున్నాయి. ఉదయం నుంచి పెట్రోల్ లేక వాహనదారులు బారులు తీరారు. పెట్రోల్ లేదనే వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారడంతో వాహనదారులు ఒక్కసారిగా బంకులకు ఎగబడ్డారు. చాలా బంకుల్లో ఈరోజు ఉదయం నుంచి నో స్టాక్ బోర్డు పెట్టారు. కొన్ని బంకుల వద్ద వాహనాల రద్దీతో ప్రధాన రహదారిపై రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. కాటేదాన్ వద్ద జాతీయ రహదారి పక్కన ఓ పెట్రోల్ బంక్ వద్ద దాదాపు అర కిలోమీటర్ మేర వాహనాలు క్యూలైన్లో నిలిచిపోయాయి. వాహనాలు ఎక్కువగా ఉన్న పెట్రోల్ బంక్ వద్ద ముందస్తు జాగ్రత్తగా పోలీసులు చేరుకున్నారు. అటు కేంద్రం తీసుకొచ్చిన మోటారు వాహనాల చట్ట సవరణ బిల్లుతో డ్రైవర్లు నిన్నటి నుంచి oil tankers నిలిపేశారు. దీంతో ట్యాంకర్ డ్రైవర్స్ ఆకస్మిక సమ్మెలోకి వెళ్లారు. డ్రైవర్లు వాహనాలు నిలిపడంతో గందరగోళం ఏర్పడింది. కేంద్రం తీసుకొచ్చిన చట్ట సవరణ బిల్లు విధి విధానాలు ఏంటనేది స్పష్టతగా తెలియాల్సి ఉందని, కేంద్రంతో చర్చించి చట్ట సవరణ బిల్లు పూర్తిగా పరిశీలించిన తర్వాతే తదుపరి కార్యాచరణకు చేపడతామని రాష్ట్ర పెట్రోల్ డీజిల్ ట్యాంకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి స్పష్టం చేశారు. డ్రైవర్లందరికీ విధులకు హాజరు కావాలని కోరారు. దీంతో ఆయిల్ ట్యాంకర్లు సమ్మె విరమించారు.
నమస్కారం, నేను Rajasekhar Reddy, Telangana petroleum tanker association president. ఈరోజు పార్లమెంట్లో నూతనంగా ప్రవేశపెట్టిన మోటారు వాహనాల సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మా డ్రైవర్ అసోసియేషన్లు కొన్ని ఆకస్మిక సమ్మెలో పాల్గొన్న కారణంగా మన నగరంలో కొంత గందరగోళ పరిస్థితి నెలకొన్నది. నేను మా అసోసియేషన్ సభ్యులు అందరికీ మరియు మా డ్రైవర్ అసోసియేషన్ మిత్రులకు అందరికీ తెలియజేయనది ఏమనగా, ఈ చట్టం యొక్క పూర్తి వివరాలు నిపుణులతో చర్చించి తదుపరి కార్యాచరణ రూపుదిద్దుకొని అప్పుడు చర్యలకు పోదామని మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు మన విధులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా మన సేవలను కొనసాగిస్తున్నామని తెలియజేస్తున్నాము. మీ డ్రైవర్ అసోసియేషన్లు, ఈవెన్ డ్రైవర్లు ఎవరు కూడా అనవసర గందరగోళాలకు గురి కావద్దు. మీ సేవలు పూర్తి స్థాయిలో వినియోగించుకొని పూర్తి స్థాయిలో.